విద్యాశాఖలో పెనుమార్పులు చేస్తూ నూతన విధానాలతో కూటమి ప్రభుత్వం ముందుకెళుతోందని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. కడియం, కడియపు సవరం గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలతో ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్తో కలిసి ఆయన పాల్గొన్నారు.
స్థానిక కడియం హైస్కూల్లో 23 లక్షల రూపాయలు PMSHRI నిధులతో నూతనంగా నిర్మించే సైన్స్ బ్లాక్కు శంకుస్థాపన చేశారు. కడియపు సావరంలో మండల పరిషత్ నిధులు 5 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించే డ్రైనేజీకి శంకుస్థాపన చేశారు. గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సర్పంచ్ చక్కపల్లి మురళీకృష్ణ తన సొంత నిధులు 2 లక్షలతో నూతనంగా నిర్మించిన షెడ్డును ప్రారంభించారు. గోరంట్ల మాట్లాడుతూ కడియం హైస్కూల్లో మరికొన్ని నూతన సదుపాయాలు కల్పించే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నామన్నారు. మండల తెదేపా అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, సర్పంచులు మోసిగంటి సత్యవతి, అన్నందేవుల చంటి, చక్కపల్లి మురళీకృష్ణ, APIIC director Margani Satyanarayana, Mudragada Jammi, Borusu Subrahmanyam, Prathipati Ramarao Chowdary, MPDO Ramesh, tahsildar Sunil తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టాలు ఇప్పిస్తూ ఉన్నాం. రోడ్లు, కాలువలన్నీ మొదలెట్టాం. లాస్ట్ టైం ఈ పేటలో ఎన్ని పనులు చేసాము, ఈ వెంకటేశ్వరరావు గారు అంతా ఎంటబడి ఎంటబడి ఎస్సీపేటలో రోడ్లు, కాలువలు చాలా వరకు చేసాం. అడిగారు మురళీకృష్ణ గారు, చాలా కోరికలు ఉన్నాయి ఆయనకి. అక్కడ పూల వర్తక సంఘం పైన ఇయ్యాలి, ఒక 20 లక్షలు కావాలంటున్నారు. ఎస్సీపేటకు ఒక 20 లక్షలు. వచ్చిన గ్రాంట్ వచ్చినట్టుగా సర్దుతూ ఉంటాం. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఊరు సర్దుతాం. ఒకేసారి అన్నీ చేస్తున్నా నిధులు బాగుంటే నా చేతికి వెన్నెముక ఉండదు, లాగి పారేయటం అలవాటు. మనకు వచ్చి బ్రిడ్జి గురించి అనౌన్స్ చేసేయండి అంటాడు వెంకటేశ్వర గారు, ఆయన జేబులో తీసి ఇస్తున్నట్టుగా. టైం పడుతుంది, డబ్బు కొంచెం సర్దుబాటు కావాలి. ఒకటి రెండేళ్ళు బాబు వాళ్ళు చెప్పిన అవ్వను కావట్లా, మీకు తెలియదు. అదే నేను పడుతున్నా 2 నెలలు పెట్టి వాళ్ళు చెప్పినట్టు ఏది రావట్లా. ఇది హాస్పిటల్ ఇంకా కొద్దిగా మొదలు కాల ఇప్పుడు హాస్పిటల్ వచ్చిన.